హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా మంచి యూస్ఫుల్ వీడియో, మీ అందరికీ చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుందండి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఈరోజు అక్క చూడండి ఎలా రెడీ అయిందో. ఎంతైనా బ్యాంగిల్స్ వేసుకుంటే ఆ అందం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో బ్యాంగిల్స్ వేసుకొని నగలు ఇవన్నీ పెట్టుకుంటే లేడీస్ ఇంకా భూమి మీద నిలవరనమాట. సో అలా ఉంటుంది. అందరి గురించి చెప్పట్లేదులేండి, నా గురించి చెప్తున్నాను అంతే. భూమి మీద నిలవను నేను నిజంగానే Jewellery, బ్యాంగిల్స్ ఇవన్నీ వేసుకుంటే. సో లేట్ చేయకుండా మనం కంటెంట్లోకి అయితే వచ్చేద్దామండి. నేను లేటెస్ట్గా ఇన్స్టాగ్రామ్లో రూహీ Jewellery అఫీషియల్స్ వాళ్ళ దగ్గర నుంచి, రూహీ Jewellery అనే పేజ్ దగ్గర నుంచి నేను కొన్ని handmade Jewellery తెప్పించానండి. బిఫోర్ నాకు తెలీదు నిజంగా handmade Jewellery ఇంత బాగుంటుందా, ఇంత లైట్ వెయిట్, ఇంత మంచి లుక్ వచ్చేస్తుందా అని చెప్పి. బట్ నా దగ్గరికి వచ్చాక మాత్రం కిర్రాక్ ఉందండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయంటే నాకైతే చాలా చాలా బాగున్నాయి. మీకు నేను మొత్తం అన్నీ వన్ బై వన్ షేర్ చేస్తాను. ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. నేనైతే పడి పడి చాలా కొనుక్కున్నాను, మీకు ఒకసారి షేర్ చేస్తున్నాను చూడండి. నచ్చితే మాత్రం కింద డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అనేది పెట్టాను, వాళ్ళ పేజ్ని ఫాలో అప్ చేయండి. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ పెట్టి మీరు బై చేసుకోవచ్చు. లేకపోతే మీ డ్రెస్ కలర్, నెక్స్ట్ మీరు వేసుకునే కాస్ట్యూమ్ కలర్స్ తనకి చెప్తే తను మంచిగా కస్టమైజ్ చేసి ఇస్తుంది. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తను కస్టమైజ్ చేసి ఇస్తుందండి. సూపర్ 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 ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే ఫోటోలో చూస్తే అబ్బా handmade Jewellery ఏ వేసుకుంటాం రా బాబు అన్నట్టుంది. బట్ విడిగా నా దగ్గరకు వచ్చాక మాత్రం సూపర్ ఉందండి అసలుకి. సో ఫస్ట్ ఇంక మనం స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ చాలా రీజనబుల్. వీళ్ళ దగ్గర Hair pins ఉంటాయి, అంటే handmade jewellery, raw material కూడా సప్లై చేస్తారు. 10% డిస్కౌంట్ కూడా మనకు వచ్చేస్తుంది అనమాట కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే. అవన్నీ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇంకా మనం మన Jewellery collection మొత్తం కూడా చూసేద్దామా? సో లేట్ చేయకుండా వెళ్దాం. సో గాయస్, మనం రూహి కలెక్షన్స్ దగ్గర నుంచి తీసుకున్న ప్రోడక్ట్స్ అనేవి ఇప్పుడు నేను మీతో వన్ బై వన్ మొత్తం అన్నీ కూడా చూపిస్తున్నానండి, చూడండి. సో వాళ్ళ దగ్గర బ్యాంగిల్స్ అయితే మంచి ఫేమస్ అండి. ఎంత బాగున్నాయంటే బ్యాంగిల్స్ అయితే మీరు ఒకసారి చూడండి. ఈ బ్యాంగిల్స్ అసలుకి అంటే హ్యాండ్మేడ్ అంటే ఎలా ఉంటాయిరా బాబు ఏంటి అని చెప్పి నేను ఇంతకుముందు ఎప్పుడు హ్యాండ్మేడ్ అంత ఎక్కువ తీసుకోలేదండి. అంటే నాకు కొంచెం డౌట్ అనమాట, మనకంత స్టిఫ్గా ఉంటాయా లేవా అని చెప్పి. బట్ నేను స్టార్టింగ్ దగ్గర నుంచి షేర్ చేస్తున్నానండి, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి మొత్తం అన్నీ కూడా మీరు నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఒక బ్యాంగిల్ సెట్ అండి. నాకు బ్లూ కలర్ అంటే బాగా ఇష్టం అనమాట. సో తను నేను చెప్పిన దాన్ని బట్టి తయారు చేసి అయితే పంపించింది. ఒకసారి మొత్తం అన్నీ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మనకి మిషన్ మేడ్ ఏంటి అంటే అన్నీ కూడా అలా కోగా వచ్చేస్తూ ఉంటాయి. బట్ హ్యాండ్మేడ్ అయితే అలా కాదు కదా, దగ్గరుండి మొత్తం అంతా మంచిగా నీట్గా వాళ్ళు పెట్టి పంపిస్తారు కదండి. సో అట్లాగా అంటే ఇది మొత్తం కూడా ఒక సెట్ అండి. నేను మీతో సెట్ మొత్తం కూడా వేసుకొని అయితే షేర్ చేస్తాను చూడండి. సో ఇవేంటి అంటే మనకి మంచి పార్టీ వేర్ అండి. ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా చాలా వరకు పార్టీ వేర్ అనమాట. సో నాకు ఎక్కువగా నాకుండే డ్రెస్సెస్లో ఎక్కువగా నాకు బ్లూ కలర్ చూసిన వెంటనే చాలా బాగా నచ్చుతుందండి. సో ఇవైతే చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ పేజ్ లింక్ అనేది ప్రొవైడ్ చేశాను ఇన్స్టాలో, మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు కావాలి అనుకుంటే ఏవైనా కానీ మీకు నచ్చిన కలర్ కానీ మీకు నచ్చిన డ్రెస్ మీద కానీ వైట్ అంటే వైట్ కావాలన్నా, ఎందుకంటే చాలామంది మ్యాచింగ్స్ అవన్నీ కూడా ఇష్టపడుతూ ఉంటారు. సో అవన్నీ మీకు ఎట్లా కావాలంటే అట్లాగా కస్టమైజ్ చేసి ఇవ్వడానికి వాళ్ళైతే రెడీగా ఉన్నారు. సో మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే చక్కగా దగ్గరుండి కస్టమైజ్ చేయించుకోండి. అంటే నేను ఇంతకుముందు మ్యాచింగ్స్ అంతగా నమ్మేదాన్ని కాదండి. ఏదో ఒకటి వేసుకుంటే బాగానే ఉంటుందిలే అన్న ఇదిలో ఉండేదాన్ని అనమాట. బట్ నిజంగా ఇప్పుడు నాకైతే అబ్బా డ్రెస్ కలర్ బ్యాంగిల్స్ ఉంటే బాగుండు, డ్రెస్ కలర్ ఇయర్ రింగ్స్ ఉంటే బాగుండు అని చెప్పి సో ఇలా అయితే ఉండేదాన్ని అనమాట. ఈ బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, అలా వేసుకుంటే రెండు చేతులకి ఎంత గుత్తగా ఉంటాయండి. నిజంగా చాలా చాలా బాగుంటాయన్నమాట. మీ ఇష్టం, మీకు నచ్చినట్లు మీరైతే వేసుకోండి. సో ఇదిగోండి ఇట్లాగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను ఒకసారి వేసుకుంటున్నాను చూడండి, నా చేతికి వేసుకుంటే ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే. సో అంటే నాకు ఎక్కడ బాగా అనిపించింది అంటే ప్రైస్ అంతా కూడా బాగా రీజనబుల్ అనిపించిందండి. మన సబ్స్క్రైబర్స్కి కూడా షేర్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ నేనైతే షేర్ చేశాను. సో ఫైనల్లీ వేసుకుంటే ఇలా ఉన్నాయి.
బట్ చాలా అందంగా అనిపించాయండి వన్స్ వేసుకుంటే. నేను ఎప్పుడు వేసుకోలేదన్నమాట ఇంత హెవీ బ్యాంగిల్స్ అయితే, ఇప్పుడు ఫస్ట్ టైం వేసుకుంటున్నా. చూడటానికి కూడా మంచి అట్రాక్షన్, మంచి లుక్లో ఉన్నాయి. అంటే మనకు నచ్చిన కలర్, నెక్స్ట్ దాని మీద గోల్డ్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి అన్నిటి మీద కూడా బాగుంటాయి అన్నమాట. సో ఒకసారి తప్పకుండా షూర్గా ట్రై చేయండి ఇలాంటివి. మేబీ నాలాగే చాలామంది యూజ్ చేసి ఉండరు. సో యూజ్ చేయకపోతే తప్పకుండా ఇలాంటివి ఒకసారి మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఒక నెక్ సెట్ అండి. ఈ నెక్ సెట్ మీద ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. అంటే అన్నీ కూడాను మంచిగా కస్టమైజ్ చేయడానికి చాలా బాగున్నాయి. చూసారా ఇది ఒకసారి వేసుకుంటే ఎలా ఉందో, చాలా చాలా బాగుందండి. అంటే నెక్ అలా కరెక్ట్గా సరిపోయింది. అదిగాక చాలా కంఫర్టబుల్గా కూడా ఉందన్నమాట ఈ నెక్ పీస్ అయితే. అన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే Jewellery అంతా వాళ్ళ కష్టం, శ్రమ ఇదంతా నాకు బాగా కనిపిస్తుందండి. అంటే ఇవి చూసిన తర్వాత నాకైతే అలా అనిపించింది అనమాట. ఇవి మనం చూడటం కంటే వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ప్రైజెస్ ఇవన్నీ కూడాను రీజనబుల్ కాబట్టి మీరు తన్ని అడగొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదొక నెక్ పీస్ అండి. ఇది ఎంత గ్రాండ్గా అనిపించిందంటే నాకు చూసిన వెంటనే చాలా బాగుంది. వేసుకుంటే కూడా ఇంకా అంతకంటే చాలా బాగుంది. దీని మీద ఉన్న ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఒకసారి చూడండి. సో మీరు ఇలా అయినా వేసుకోవచ్చు. అంటే నేను కొన్ని సపరేట్ సపరేట్గా అయితే చేయించుకున్నానండి. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. నెక్ పీస్ కంటే ఇయర్ రింగ్స్ బాగా ఇష్టపడతాను. సో ఇక్కడ చూడండి, ఈ నెక్ పీస్ కూడా అసలుకి ఆసమ్ ఉందండి. వేసుకుంటే నెక్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నెక్ లోపల మీరేమీ వేసుకోకుండా, అంటే మీకు కొన్ని డ్రెస్ కలర్స్ ఉంటాయి కదండి, ఆ డ్రెస్ కలర్స్ని బట్టి అంటే మీ డ్రెస్కున్న క్లాత్ని బట్టి కూడా ఆ డిజైన్ వచ్చేలాగా చూస్తారు. ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే నాకు ఇలాంటి అంటే రెడ్ కలర్ కాంబినేషన్లో, రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో కొన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. నేను దాన్ని బట్టి అయితే ఇలా చేయించుకున్నానండి. అంతా కూడా ఎలా ఉంటాయంటే ఒక ఆర్టిఫిషియల్ లుక్ రాకుండా మనకి ఒక మంచి traditional look అయితే ఉంటాయండి ఈ Jewellery మొత్తం కూడాను. ఇది నాకు అన్నిటికంటే ఇది నాకు చాలా బాగా నచ్చింది. సో తర్వాత Jewellery అయితే చూద్దాం మనం. చూడండి, ఇది ఒక లాంగ్ అంటే శారీస్ మీద వేసుకోవడానికి ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. కాసులు వచ్చాయి, చాలా అందంగా ఉందండి ఇది. కాసులు వచ్చాయి, ముత్యాలు వచ్చాయి. అంటే ఒక మంచి ట్రెడిషనల్, అంటే మనం టెంపుల్కి అట్లా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఇది చాలా బాగుంది. ఒకసారి చూడండి దీని లుక్ అనేది ఎలా ఉందో. చూసారా అక్కడ కాసులు చూసారా ఎలా ఉన్నాయో. ఆ కాసులు కూడా ఇంకా కలర్ అనేవి పోదండి. సేమ్ మనకి కొన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ కలర్ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఒక గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. బాగుంది అసలుకి, చాలా చాలా బాగుందండి. సో దీని మీదకి సెట్ అయ్యేలాగా కమ్మలండి. ఈ కమ్మలు కూడా చూడండి బాగున్నాయి. నేను వీడియోలో పెట్టుకున్నాను కదా ఈ కమ్మలే అవి. మనకంతా కుందన్స్ ఇదంతా వచ్చేసి చూసారా బ్యాక్ సైడ్ ఎలా ఉందో మొత్తం అంతా కూడాను బాగుంది కదా. సో ఇవి నేను సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని కమ్మలు చూపిస్తున్నాను. ఇవి నేను మొన్న ఒక డ్రెస్ వేసుకున్నానండి, ఆ డ్రెస్ మీదకి పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి కమ్మలు అయితే. అంటే ఏదైనా ఫ్యాన్సీ టైప్లో అలా పెట్టుకోవడానికి ఒక మంచి లుక్ రావడానికి ఇవి చాలా బాగున్నాయి. చూసారా కిందన గుత్తి పూసలు అంటారు చూసారా, సో అవి వచ్చాయి, తామర పుష్పాలు వచ్చేసాయి. చాలా బాగుందండి ఇది. ఎంత బాగా నచ్చాయంటే, అంటే ఒక్కొక్క డిజైన్ కూడా ఎలా ఉందంటే మస్తు డిఫరెంట్ లుక్ అయితే వచ్చేసాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి హెయిర్ పిన్స్ అండి. మనము ఏదైనా హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు చక్కగా బ్రైడ్స్ కానీ party look కానీ చాలా బాగుంటాయి అన్నమాట. 4 వచ్చాయి ఇవి, చూడండి ఒకసారి. చూసారా ఎంత బాగున్నాయి కదండి. తప్పకుండా ట్రై చేయండి మాత్రం మీరు. నేను పెట్టుకొని చూసుకున్నానండి, చాలా బాగున్నాయి. బట్ వీడియో క్లిప్ తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఓన్గా పెట్టుకున్నాను కదా, కొంచెం వెనకమాల కుదిరాయో లేదో అని చెప్పి నేనైతే పెద్దగా తీయలేదు. ఎవరన్నా పెడితే రెడీ అయ్యి ఎవరన్నా పెడితే చాలా బాగుంటాయి. సో షూర్గా ఇవి కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి పూసలండి. మనకి పర్ల్స్ అంటారు కదా, సో మంచి కాస్ట్లీ పర్ల్స్ అండి ఇవి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనకి మంచి లాకెట్, అంటే పట్టు శారీస్ మీదకి ఫ్యాన్సీ శారీస్ మీద కూడా బాగుంటుంది ఇది. చిన్న లాకెట్ వచ్చారు మధ్యలో మనకి, చాలా బాగుంది లాకెట్ అయితే. సో చూసారా ఇది ఎంత బాగుందో. అంటే ఇది యాంటిక్ ఫినిషింగ్ వచ్చిందండి. అంటే అన్నీ కూడా చాలా వరకు యాంటిక్ ఫినిషింగ్ వచ్చినవే, బట్ దేనికి ఆ డిజైన్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది ఒకసారి వేసుకుంటే ఎలా ఉందో చూపిస్తున్నాను. అంటే నా డ్రెస్ మీదకి అంతగా సెట్ అవ్వలేదు కానీ బట్ వేసుకుంటే చాలా బాగుందండి. అంటే శారీస్ మీదకి ఇది చాలా బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. చూసారా ఎలా ఉంది, చాలా బాగుంది కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
Hair pins అంటే మీకు మంచిగా పార్టీ వేర్ అకేషనల్కి ఇవి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ ఇది ఒకటి వెనకమాల వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి చూసారా, అంటే మొత్తం అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అంటే ఇది తయారు చేయడానికి ఎంత టైం పట్టిందో తెలియదు కానీ నిజంగా చాలా బాగున్నాయండి. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. చూడండి ఇది చూసారా ఎంత బాగుందో.
సో గైస్ నెక్స్ట్ ఇది ఒక బ్రాస్లెట్ అండి. అంటే రెడ్ కలర్ మనకి పర్ల్స్ వచ్చాయి, red and white and gold colour pearls వచ్చాయన్నమాట. ఈ బ్రాస్లెట్ కూడా చాలా బాగుంది చూసారా. అంటే వేసుకుంటే అలాగా కరెక్ట్గా బాగా హ్యాండ్కి కనిపిస్తుంది అనమాట. నాకు యాక్చువల్లీ గోల్డ్ ఉంది, రోల్డ్ గోల్డ్ అయితే లేదు. ఇది వేసుకుంటే చాలా నైస్ లుక్ అయితే ఉంది.
సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షూర్గా షేర్ చేయండి. బట్ ఈరోజు నాకైతే నేను చాలా కొత్తగా ఉన్నట్టయితే అనిపించింది. ప్రోడక్ట్స్ అన్నీ బాగా నచ్చాయి. మీకు నచ్చితే షేర్ చేయండి నాకు కామెంట్ సెక్షన్లో. Bye guys.